వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కొత్వాల్ గారు చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు ఈద్గా కమిటీ అధ్యక్షులు సభ్యులు పట్టణ ప్రముఖులు అందరూ అందరికీ నమస్కారం రాబోయే రంజాన్ పండుగ సందర్భంగా పండుగ రోజు మహబూబ్నగర్ పట్టణంలోని ఈద్గాకు ముస్లిం సోదరులు వచ్చి ఇక్కడ ప్రార్థనలు చేసి వెళ్ళడం అనేది ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీ ఇక్కడ ఏర్పాట్లు సజావుగా ఉండేందుకు ఇంకిన్ని మరిన్ని మెరుగైన ఏర్పాట్లు చేయడానికి మన మున్సిపల్ చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు మున్సిపాలిటీ సిబ్బందిని పురమాయించు గతంలో కంటే కూడా మెరుగైన ఏర్పాట్లు చేయాలని చెప్పి వాళ్ళు ఈ ఈద్గ సుందరమైన ప్రదేశంగా మార్చడానికి భవిష్యత్తులో ప్రత్యేకమైన నిధులు తీసుకురావడానికి మేమందరం కూడా కృషి చేస్తాం ముఖ్యంగా కొత్వాల్ గారు కూడా ఉన్నారు రాబోయే రోజుల్లో ఈ ఈద్గాకు అన్ని ఫెసిలిటీస్ సమకూర్చి ముస్లిం సోదరుల ప్రార్థనకు అన్ని రకాల అన్వైన ఏర్పాట్లు చేయడానికి మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది ఈ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ర్యాంప్ కావచ్చు స్టెప్స్ కావచ్చు లేదా నమాజ్ చేసుకోవడానికి కవర్డ్ ప్లేస్ కావచ్చు వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు లేదా సీటింగ్ ఏరియా కావచ్చు ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత సౌక ఆధునిక అత్యంత సౌకర్యవంతమైన ఈద్గా మన మహబూబ్ నగర్ పట్టణంలోని ఈ ఈద్గా మైదానాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మా అందరికీ కూడా సంకల్పం ఉంది ప్రభుత్వం కూడా సహకారం చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఈ రంజాన్ పండుగకు మన మున్సిపాలిటీ సిబ్బంది మెరుగైన ఏర్పాట్లు చేయాలని చెప్పి ఆదేశించినాం వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు ట్రాఫిక్ మేనేజ్మెంట్ కావచ్చు లేదు ఇక్కడ ప్రార్థనా సమయంలో ఇచ్చే సౌకర్యాలు కావచ్చు ఇవన్నీ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవాల్సిందిగా మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నారు ఈద్గా కమిటీ కూడా ఈ ఏర్పాట్లలో పూర్తిగా నిమగ్నమై ఉంది